Welcome to V V B nine news. పరిసరాల పరిశుభ్రతతోనే ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యం. ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య జగ్గయ్యపేట పట్టణంలో మున్సిపల్ ఆఫీస్ నందు నిర్వహించిన స్వచ్ఛతా హీ ర్యాలీ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే తాతయ్య మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతతోనే ప్రతి ఒక్కరికి సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుందని అన్నారు. పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకొనుట ప్రతి ఒక్కరి బాధ్యతని పేర్కొన్నారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమం ద్వారా ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు అన్నారు. డెంగ్యూ, మలేరియా వ్యాధుల నుండి పరిరక్షించుకోవచ్చని తెలిపారు. నీటి కాలుష్యాన్ని నియంత్రించవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు సంగేపు బుజ్జిబాబు, గొట్టే నాగరాజు, ఇర్రి నరసింహారావు, గింజుపల్లి వెంకట్రావు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
స్వచ్ఛతగా ఉండే విధంగా మనం మెయింటైన్ చేయగలిగితే అది చాలా సేవ చేసినట్టు. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, ఎప్పుడైతే ఎవరిని ఆశీర్వదించినప్పుడు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు అంటారు. అంటే ఆరోగ్యము ఐశ్వర్యం రెండు కావాలని. ఈరోజు ఎప్పుడు చూసినా సరే జ్వరాలు రావచ్చినా ఎటువంటి జబ్బులు వచ్చినా సరే ఎక్కడైతే పరిశుభ్రత లేదో ప్రత్యేక స్లమ్ ఏరియాలోనే పూర్తిగా డిసీజ్ గురవడం, డెత్ కేసులు ఎక్కువ చూడటం కూడా మనం చూస్తున్నాం. ప్రత్యేకంగా ఏఎన్ఎంస్ ఆశాలు చూస్తున్నప్పుడు కూడా మీ రిపోర్ట్స్లో ఎక్కువ వస్తున్నాయి. దానిలో మనం బాధ్యులుగా, ఎందుకంటే మనం ప్రభుత్వంలో part of the part, C R P కావచ్చు, మున్సిపల్ కౌన్సిలర్ చైర్మన్స్ కావచ్చు, కమిషనర్స్ కావచ్చు, మనం అవగాహనతో ప్రతి ఒక్కరిని కూడా పరిశుభ్రత మెయింటైన్ చేసే విధంగా ముందు మనం కూడా మన పరిసర ప్రాంతం పరిశుభ్రంగా ఉంచి అందరినీ పరిశుభ్రత మీద అవగాహన ఉండే విధంగా మనందరం చేస్తే ఎంతో సేవ చేసినటువంటి యొక్క కార్యక్రమం. అందువల్ల ప్రతి ఒక్కరు బాధ్యత ఇన్వాల్వ్ అయితే దీంట్లో భాగస్వాములు అయ్యి డస్ట్బిన్ వాడటం కానీ, ఎక్కడైనా ఆటో రాకపోతే తెలియజేయటం కానీ, ఎక్కడ డ్రైనేజీ క్లీన్ చేయకపోతే మనకు తెలిసినంత వరకు మున్సిపల్ సిబ్బంది తెలియజేయటం కానీ, పరిశుభ్రత భాగంలో స్వచ్ఛతలో మనందరం కూడా భాగస్వాములు అయ్యి ఆరోగ్యమైన సమాజాన్ని చేయటం కోసం మన యొక్క బాగా మనందరం కూడా భాగస్వాములు కావాలని చెప్పి మనందరం కూడా చేయాలని చెప్పి మీ అందరూ కోరుతూ ప్రతి ఒక్కరు కూడా ఈ స్వచ్ఛత సేవ కార్యక్రమాన్ని అందరూ పాటించే విధంగా చేయాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir.
Clean air, clean air. శుభ్రమైన ప్రదేశం, సురక్షితమైన ప్రదేశం. పరిసరాలు పచ్చగా, మన జీవితాలు చక్కగా ఉండాలి. నీటిని పొదుపుగా వాడు, నీటి కొరత నివారించు. నీటిని పొదుపుగా వాడు. గ్రీన్ ఎయిర్, శుభ్రంగా ఉండండి. ఆరోగ్య.